తందనన తననన తానాన తందనన తననన తానాన. ఆహుం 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 ఆహుం. వచ్చేనమ్మ వచ్చేనమ్మ వాసవాంబ, కాళ్లకు గెజలు కట్టి వచ్చేనమ్మ. నిన్ను చూసి నా హృదయం జల్లుమన్నది జల్లుమన్నది గుండె జల్లుమన్నది. నిన్ను చూసిన హృదయం జల్లుమన్నది జల్లుమన్నది గుండె జల్లుమన్నది జల్లుమన్నది గుండె జల్లుమన్నది. తందనన తననన తానాన తందనన తననన తానాన. ఆహుం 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 ఆహుం. సృష్టికి మూలధారివైనావు, కన్న తల్లి నీవై బ్రోవరావమ్మా. సృష్టికి మూలధారివైనావు, కన్న తల్లి నీవై బ్రోవరావమ్మా. సంతోషమును సగేటి అమ్మవైనావు, సంతోషమును సగేటి అమ్మవైనావు. ఆది పరశక్తివై నిలుచున్నావు, చల్లని చూపులు అందించు వాసవాంబ. ఆది పరశక్తివై నిలుచున్నావు, చల్లని చూపులు అందించు వాసవాంబ. వాసవాంబ అమ్మ కన్యకాంబ, వాసవాంబ అమ్మ కన్యకాంబ. తందనన తననన తానాన తందనన తననన తానాన. ఆహుం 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 ఆహుం. నీ నామమే నాకు ఊపిరమ్మ, నీ సేవలే నాకు ఆనందమమ్మ. నీ నామమే నాకు ఊపిరమ్మ, నీ సేవలే నాకు ఆనందమమ్మ. ప్రతి జన్మలోనూ నీ సేవ చేయాలని, ప్రతి జన్మలోనూ నీ సేవ చేయాలని కోరికనే నాకు ప్రసాదించు. సిరినవ్వుతరావమ్మ వాసవమ్మ, కోరికనే నాకు ప్రసాదించు. సిరినవ్వుతరావమ్మ వాసవమ్మ, వాసవమ్మ అమ్మ కన్యకమ్మ, వాసవమ్మ అమ్మ కన్యకమ్మ. తందనన తననన తానాన, తందనన తననన తానాన. ఆహుం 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 ఆహుం. వచ్చేనమ్మ వచ్చేనమ్మ వాసవాంబ, కళ్ళకు గెజలు కట్టి వచ్చేనమ్మ. నిన్ను చూసిన హృదయం జల్లుమన్నది జల్లుమన్నది, గుండె జల్లుమన్నది జల్లుమన్నది, గుండె జల్లుమన్నది. తన్ననన తననన తనన, తన్ననన తననన తనన. ఆహుం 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 ఆహుం.